Hi friends, welcome to Kisaan Telugu ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు bike trolley. Bike trolley size వచ్చేసి మనకి 4 అడుగుల వెడల్పుతో 5 అడుగుల పొడవుతో ట్రాలీ అనేది డిజైన్ చేయడం జరిగింది. అనంతపురం జిల్లా వాసి అనేది ఈ బైక్ ట్రాలీ అనేది ఆర్డర్ చేసుకోవడం జరిగింది. ఒక 3 డేస్ బ్యాక్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కోరుకున్నట్టు విధంగా మనం డిజైన్ అయితే చేసి వాళ్ళకి ఈరోజు రన్నింగ్ చెక్కింగ్ చూసి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తున్నాం. ఈ ట్రాన్స్పోర్ట్ చేసే ముందు మనం రన్నింగ్ అనేది ఎలా ఉందో చూద్దామని చెప్పేసి ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, బైక్ ఇలా మనం ఈ విధంగా మలుచుకొని మన ట్రాక్టర్ టైప్ ఎలా వేస్తామో పిన్ కాటర్ పిన్ టైపు వేసుకొని మనం వెళ్ళిపోవచ్చు. ఇదేంటంటే టౌన్లో వాటర్ క్యాన్ల బిజినెస్ కానీ, లేదు పశువులు ఉంటే గడ్డి కోసుకొని మేత వేసుకొని వచ్చేటట్టు యూజ్ చేసుకునేటట్టు అనేది ఉపయోగపడిద్ది. చిన్న చిన్న వ్యాపారులకు, వ్యాపార వస్తువులు కూడా బాగా ఉపయోగపడిద్ది. టౌన్లో 4 వీల్స్ వస్తాయి ఈ ట్రాలీకి. ప్లస్ మనకేంటంటే డోర్ అనేది బ్యాక్ సైడ్ అనేది ఫోల్డ్ అయిద్ది, మనం తీసుకోవచ్చు అనమాట. సైడ్ అనేది ఫిక్స్డ్గా ఉంటాయి. ఒకవేళ సైడ్ది కూడా మనకి ఓపెన్ కావాలనుకుంటే అవి కూడా ఓపెన్ అవుతాయి. ఇప్పుడు ఈ ట్రాలీ రన్నింగ్ చెకింగ్ ఎలా ఉందో చూస్తే కానీ ఫ్రెండ్, యూట్యూబ్లో మనకి కాల్ చేసి పర్సన్ అయితే బుక్ చేసుకోవడం జరిగింది. రన్నింగ్ చెకింగ్ అనేది చూద్దాం.